Hi friends, good morning. Welcome to Varshith 937 daily vlogs అండి. ఇవైతే నేనైతే ఇంట్లో రోజు చేసుకునే పూజ అండి, నిత్య పూజ. చిన్న విగ్రహాలు అయితే మాకు ఉంటాయి. ఈ విగ్రహాలు పంచామృత అభిషేకం లేదా నాకు వీలైన రోజు పంచామృత అభిషేకం చేస్తాను. మామూలుగా అయితే నీటితో అయితే అభిషేకం చేసుకుంటాము. ఈ పంచామృత అభిషేకాలకి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర అయితే చిన్న గిన్నెలో అయితే పెట్టుకొని శివుడికి, శ్రీకృష్ణుడికి, విఘ్నేశ్వరుడికి, ఇలా లక్ష్మీదేవికి చిన్న విగ్రహాలు అయితే పెట్టుకుంటానండి. ఈ 5 విగ్రహాలు చిన్న చిన్నగా ఉంటాయి కదండి. ఈ విగ్రహాలకైతే రోజు అభిషేకం నీటితో అయితే చేస్తానండి. ఏదైనా ప్రత్యేకత దశమి, ఏకాదశి అలా ఉన్నప్పుడు, శుక్రవారాలు అన్నప్పుడు పంచామృత అభిషేక స్నానం అయితే చేయిస్తాను. ఇలా విగ్రహాల అభిషేకం తర్వాత పంచామృత అభిషేకం చేసిన తర్వాత వీటిని శుభ్రంగా కడిగి తుడిచి <clears throat> మళ్ళీ అలంకరణ అయితే చేస్తాను. పాలు, పెరుగు, తేనె అయితే నెయ్యి, చక్కెర వేస్తాం కదండి పంచామృతాలకి. ఇలా అయితే చేసుకుంటాము. ఇవన్నీ ఇత్తడి విగ్రహాలు, కొన్ని ఒకటి వెండి విగ్రహం ఉంటుంది. ఎవరికి స్తోమతకు తగ్గట్టు ఎక్కువ అయితే పెద్దగా పెట్టుకోవద్దండి, అందుకే మేము చిన్నగా పెట్టుకుంటాము. ఇలా అయితే నిత్య పూజ అయితే ప్రతిరోజు చేసుకుంటామండి. ఏవి మనకు నచ్చిన విగ్రహాలు ఉంటాయో అవైతే చిన్నవి ఇంట్లో అయితే పెట్టుకొని నిత్య పూజ అయితే వీటికి కంపల్సరీగా చేస్తామండి. విగ్రహాలని రోజు కడుగుతారా అంటే మేమైతే రోజు కడుగుతామండి. ప్రత్యేక ఏవైనా ఉన్న రోజు సందర్భాల్లో అయితే ఇంకా డీప్ క్లీనింగ్ చేసుకుంటాము. కాకపోతే ప్రతి రోజు అయితే ఇలా చేస్తాం. ఒక అమావాస్య రోజు ఎందుకో మా దాంట్లో అయితే నిత్య పూజనే చేస్తాము. డీప్ క్లీనింగ్ లాంటివి అయితే ఏమీ చెయ్యము. ఇలా చేసుకున్న తర్వాత పంచామృత అభిషేకాలు అయిన తర్వాత వాటిని మంచి నీటితో కడిగి శుభ్రంగా ఒక పూజ బట్ట అంటారు కదండి, ఆ క్లాత్తో అయితే తుడుచుకుంటాము. ఆ పూజకి వాడే టవల్స్ కూడా వైట్వి ఏవైనా కొత్తవి తీసుకొని వచ్చి అవి పెట్టుకుంటాము. అలాగే శ్రీకృష్ణుడికి ఇలా పెట్టుకున్నాను ఇత్తడి పళ్ళెంలో పారిజాత పూలు పోసుకోవడానికి. ఇవి పారిజాత పూలు అయితే పెట్టుకుంటున్నాను.
ఓం శ్రీవత్సకౌస్తుభధరాయ నమః. ఓం యశోదావత్సలాయ నమః. ఓం హరిహే నమః. ఓం చతుర్భుజాప్తచక్రాసిగదా నమః. ఓం శంఖాంబుజాయుధాయ నమః. ఓం దేవకీనందనాయ శ్రీసాయ నమః. ఓం నందగోపప్రియాత్మజాయ నమః. ఓం యమునావేగ సంహారిణే నమః. ఓం బలభద్రప్రియానుజాయ నమః. ఓం పూతనా జీవితహరణాయ నమః. ఓం
ఈ పారిజాత పూలు ఎంత చక్కగా ఉన్నాయో, వాతావరణం చల్లగా ఉండడం వల్ల పూలు చాలా నీట్గా ఉంటున్నాయండి. ఇవి వేరేటప్పుడు కూడా చెట్టు కొమ్మలు ఊపకూడదు. అలాగే చెప్పులు తీసేసి నేలరాళ్ళ పూలు మాత్రమే తెచ్చుకుంటామండి. ఇవి ఇలా అన్నీ తీసుకొచ్చిన తర్వాత పారిజాత పూలు అయితే శ్రీకృష్ణుడికి అయితే పెట్టుకుంటున్నాము. తర్వాత ఏకాదశి, దశమి ఉన్న రోజు తులసి దళాలు కూడా దొరుకుతాయి. తులసి దళాలు కూడా పెట్టుకుంటామండి.
ఓం గోవిందాయ నమః. ఓం యోగినాం పతయే నమః.
ఓం వత్సవాటచరాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం ధేనుకాసురభంజనాయ నమః.
ఇలా శ్రీకృష్ణుడికి పారిజాత పూలన్నీ పెట్టుకొని తర్వాత తులసి దళాలు పెట్టుకుంటున్నాం. ఇలా తులసి దళాలు ఎన్ని ఉంటే అన్ని పెట్టుకుంటామండి. ఇవి ఒకరోజు ముందే తెంపుకో కోసుకొచ్చుకుంటాము. అంటే కట్ చేయము కత్తెరతోటి. అలాగే మంగళవారాలు, శుక్రవారాలు కూడా తులసి దళాలు కోయకూడదు. అష్టమి రోజు కూడా మేము కోయము. అమావాస్య రోజు, ద్వాదశి రోజు కూడా తులసి దళాలు అయితే కోయమండి. ఇలా అయితే తులసి దళాలు కూడా పెట్టుకుంటాం. ఇవి కూడా 1,16,000 దొరికితే పెట్టుకోవచ్చు తులసి దళాలు. పారిజాత పూలన్నీ ఇవన్నీ ఒకరోజు ముందుగానే స్టోరేజ్ చేసి బాక్స్లో పెట్టుకుంటాము. లేదంటే టైంకి దొరికిన రోజు అయితే టైంకి తెచ్చుకొని ఇలా ఏరుకొచ్చుకుంటాము. ఏరుకొచ్చుకుని అన్ని కౌంట్ చేసి ఒక బాక్స్లో పెట్టుకొని శ్రీకృష్ణుడికి అయితే పెట్టుకుంటాము. పారిజాత పూలు ఎంత నీట్గా ఉన్నాయో కదండి. కొంచెం ఎండ వచ్చినా కూడా అవి వాడిపోతాయండి. ఇలా నీట్గా ఉన్న పూలను మాత్రమే మనము కృష్ణుడికి పెట్టుకోవాలి, లేదా ఏ దేవుడికైనా పెట్టుకోవాలి. వీటిని కడిగిన ఇంకొంచెం నీరు చిలకరించిన వీటి రెక్కలైతే ఊడిపోతాయండి. వీటిని వాడుకోవడానికైతే ఉండవు. ఇవి నీట్గా ఉన్నప్పుడు ఇలా ఒక స్టోరేజ్ బాక్స్లో పెట్టుకొని నెక్స్ట్ డే అయినా పోసుకోవచ్చు. లేదా టైం ఉంటే ఆ రోజైనా మనం తీసుకొచ్చుకొని మనం నీట్గా లెక్క పెట్టుకొని ఒక్కొక్క 100 అన్నట్టుగా రాసి పెట్టుకొని బుక్లో అన్నీ కలిసి పారిజాత పూలు శ్రీకృష్ణుడికి అయితే పెట్టుకుంటాము. 1,16,000 పూలు పెట్టుకున్న తర్వాత చెల్లింపు అయితే ఉంటుందండి. 108 వెండి పూలు తీసుకొచ్చి పంతులకి ఇవ్వాలి. ఈరోజు డైలీ మార్నింగ్ రొటీన్లోకి వస్తే పులిహోర అయితే చేసేసుకున్నాము. లెమన్ రైస్ అంటారు కదండి, పులిహోర తాలింపు పెట్టేసి వైట్ రైస్ వేడి కలిపేశాను. అలాగే క్యాప్సికమ్ టమాటా, గోంగూర చట్నీ, మజ్జిగ, సాంబార్ అండి.
ఇది పచ్చిపులుసు, చపాతీ కర్రీ. ఇవి డైలీ మార్నింగ్ రొటీన్లోని వంటలండి. పిల్లలైతే పులిహోర ఇష్టంగా తింటారు కాబట్టి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కూడా పులిహోరని పెట్టుకున్నాను. బాక్సులు అయితే ఇలా రెడీ సిద్ధం పెట్టుకున్నాను. అందరికీ బాక్సులు, చిన్న చిన్న టవల్స్ అవన్నీ రెడీ పెట్టుకుంటే వాళ్ళకైతే రెడీ చేసినట్టు. ఈరోజు నేను స్నాక్స్కి అయితే బనానా పెట్టాను. వైట్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం వైట్ రైస్ తీసి పులిహోర అయితే కలుపుకున్నాను. మిగతా అయితే కర్రీస్ చేసి ఇలా అయితే బాక్సులు రెడీ పెట్టుకున్నాను. మీలో ఎంతమందికి పుంటి కూర తొక్కు అంటే ఇష్టమో కమెంట్ చేయండి. గోంగూర పచ్చడి అంటారు కదండి, అది. ఈ వెదర్ చల్లగా ఉండడం వల్ల ఏది తిన్నా వేడివేడిగా తినాలి అనిపిస్తుంది. పిల్లలకైతే ఈరోజు ఇలా చేసేసాము. వంటలు అయితే రెడీ అయిపోయి, బ్రేక్ఫాస్ట్ వాళ్ళు కూడా రెడీ అయిపోయినాయి. చపాతీలు, కర్రీస్ ఇవన్నీ రెడీ అయిపోయినాయండి. మీరేం చేసుకున్నారో కూడా కమెంట్ చేయండి.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన కృష్ణ జన్మ మోచన.
ఈ పూలు పోసుకున్న తర్వాత నైవేద్యం పెట్టిన తర్వాత హారతి అయితే ఇస్తున్నానండి. కర్పూర మంగళ హారతి ఇస్తాను. లేదంటే ఒక పువ్వు తీసుకొని హారతి ఇవ్వచ్చు. నేను పారిజాత పూల మాల కుచ్చి శ్రీకృష్ణుడికి వేసి మందార పూలు పెట్టుకున్నాను. తులసి దళాలు, మారేడు దళాలు ఇలా అన్ని దేవుళ్ళకు అన్నీ పెట్టుకున్న తర్వాత పసుపు కుంకుమ అక్షంతలు వేసి నైవేద్యం చేయించి హారతి అయితే ఇస్తున్నాను. కర్పూర మంగళ హారతి శ్రీకంఠేయ సగతి సర్వాదినాథ హారవర్ధ సార్వశంకర కరవీర మల్లికార్జున గంధసం అంటూ నాకు వచ్చిన చిన్న పాట అయితే కర్పూర మంగళ నీరాజనం అయితే చూపిస్తానండి. అలాగే పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ప్రదక్షిణాలు చేసి అర్ఘ్యం కూడా ఇచ్చి మొక్కుతాను దేవుడికి. ఇలా అయితే చేసుకుంటామండి. ఇది నా చిన్న డైలీ మార్నింగ్ రొటీన్ అండి.